నిన్న ఆ, అనకాపల్లి దగ్గర అండి, అనకాపల్లి దగ్గర ఒక some missionary hostel missionary hostel ఎవరో రన్ చేస్తున్నారు పాపం. వాళ్ళ దగ్గర కొంతమంది గిరిజన పిల్లలు చదువుకుంటున్నారు, అక్కడే ఫుడ్ అంతా, అదొక హాస్టల్, మిషనరీ హాస్టల్. ఇవాళ పొద్దున్న న్యూస్ ఏంటంటే అందులో ఒక ముగ్గురు పిల్లలు ఆ, నిన్న నైట్ they expired. ఏంటంటే food poisoning. Food poisoning food poisoning అంటే ఫుడ్లో ఏదో విషం కలపడం కాదండి. ఫుడ్ పాయిజనింగ్ అంటే ఫుడ్లో విషం కలపడం కాదు. ఏంటంటే పొరపాటున ఎవరైనా ఇచ్చిన ఫుడ్, వాళ్ళు తిన్న ఫుడ్ కలుషితం అయిపోవడం, అంటే అది పాడైపోవడం, ఫుడ్ పాడైపోవడం కానీ ఫుడ్లో పొరపాటున ఏదైనా మిక్స్ అయిపోవడం కానీ, అంతేగాని ఫుడ్ పాయిజనింగ్ అంటే ఫుడ్లో ఎవరో పాయిజన్ కలిపినట్టు మాత్రం కాదు. ఓకే, అయితే నిన్న వాళ్ళ హాస్టల్కి అక్కడ దగ్గరలో ఏదో ఫంక్షన్ జరిగితే ఆ ఫంక్షన్ అయిన తర్వాత మిగిలిపోయిన ఫుడ్ వీళ్ళకి ఇచ్చారు. బిర్యానీ, సమోసాలు అది వీళ్ళకి ఇచ్చారు, ఈ పిల్లలకి ఇచ్చారు. ఈ పిల్లలు పాపం తిన్నారు. తిన్న వెంటనే వాళ్ళకి వాంతులు అవి మొదలయ్యాయి. తిన్న వెంటనే వాంతులు అవి మొదలయ్యాయి. సరే, వాళ్ళని వెంటనే హాస్పిటల్స్కి తీసుకెళ్లారు. ముప్పై ఐదు మందిని అడ్మిట్ చేశారండి. ముప్పై ఐదు మందిని దగ్గర దగ్గర హాస్పిటల్స్లో అడ్మిట్ చేస్తే ముగ్గురు పాపం చివరికి వాళ్ళు సర్వైవ్ అవ్వలేదు. ప్రస్తుతానికి అంటే రాత్రి రిపోర్ట్ ప్రకారం ముగ్గురు పోయారు. ఇంకా చెప్పలేం ఆ ముప్పై ఐదు మందిలో ఇంకెంతమంది సీరియస్గా ఉన్నారు ఈ విషయం తెలియదు, కానీ ముగ్గురు మాత్రం పోయారు. ఇది చాలా చాలా డిస్ట్రెస్సింగ్ థింగ్ అండి. ఎందుకంటే ఫుడ్ ఒక పర్టికులర్ స్టేజ్ తర్వాత పాడైపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా ఫుడ్, మనం ఇంట్లో వండిన ఫుడ్ బిర్యానీ కానీ రైస్ కానీ, మనం ముఖ్యంగా సమ్మర్లో, ముఖ్యంగా ఎండలు బాగా ఉన్న టైంలో, వింటర్లో కొంచెం ఫుడ్ ఎక్కువసేపు నిలవ ఉంటుంది. మనంద మనందరికీ తెలుసు, కొంచెం బయట అట్మాస్ఫియర్ చల్లగా ఉన్నప్పుడు ఫుడ్ కొంచెం ఎక్కువసేపు నిలవ ఉంటుంది. కానీ మనకి సాధారణంగా మనకి ఎక్కువ కాలం ఎండలే ఉంటాయి. మనకి ఆల్మోస్ట్ సంవత్సరంలో తొమ్మిది నెలలు ఎండలే ఉంటాయి. సంవత్సరంలో తొమ్మిది నెలలు ఎండలే ఉంటాయి. ఆ ఎండలు ఉన్నంత కాలం ఆ ఎండలు ఉన్నంత కాలం సో మనం దగ్గర దగ్గర వండిన food nine hours nine hours కంటే దాటి తినకూడదండి. నైన్ టు ట్వెల్వ్ అవర్స్ అంటారు. అంటే సాధారణంగా మనం పొద్దున్న తొమ్మిదింటికి కనుక అన్నం వండితే మనం సాయంత్రం దగ్గర దగ్గర మధ్యాహ్నం మూడు నాలుగు కల్లా తినేయాలి, లేదా మ్యాక్సిమం పన్నెండు గంటలు అంటాడు. అంటే నైన్ టు ట్వెల్వ్ అవర్స్ అంటాడు. నైన్ అవర్స్కి తినేస్తే నైన్ అవర్స్ లోపలే తినేయాలి, లేదు మ్యాక్సిమం ట్వెల్వ్ అవర్స్ అంటే అదేనా వండిన పద్ధతిని బట్టి అదేనా వండిన పద్ధతిని బట్టి. పెద్ద పెద్ద డేగిసాల్లో వండామనుకోండి, మనం సాధారణంగా బయట ఈ మనకి ఫంక్షన్స్లో పెద్ద పెద్ద డేగిసాల్లో వండుతారు కదా, ఆ డేగిసాల్లో వండినప్పుడు ఏమవుతుందంటే ఫుడ్ తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది కాపర్, అవి అల్యూమినియము, కాపర్ ఇటువంటి వెజల్స్, అవి పెద్ద పెద్ద డేగిసాలు అంటారు. ఇంకోటి వాటిల్లో కిలం అది ఉంటుంది కింద, మనం ఎంత జాగ్రత్తగా తోమినా కింద కిలం అది ఉంటుంది. అదే స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలో వండామనుకోండి, స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలో మనం ఇప్పుడు మోడర్న్గా వచ్చే స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలో వండితే పర్లేదు, కొంతవరకు ఎక్కువసేపు నిలవ ఉంటుంది. ఏది ఏమైనా ఒకసారి వండిన ఫుడ్ మ్యాక్సిమం నైన్ అవర్స్, మరీ తప్పనిసరి పరిస్థితుల్లో ట్వెల్వ్ అవర్స్ అంతే తప్ప అంతకంటే ఎక్కువ ఉండకూడదు. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపల తినేయాలండి. ఆ తర్వాత పొరపాటున మనం ఎప్పుడో పొద్దున్న తొమ్మిదింటికి ఏ అర్ధరాత్రో లేకపోతే నెక్స్ట్ డే మార్నింగో తింటే మాత్రం డెఫినెట్గా ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వండిన పద్ధతిని బట్టి ఉంటుంది. ఈ డేగిసాల్లో వండుతారు ఎక్కువ బయట. ఆ డేగిసాల్లో వండింది ఇంకా తొందరగా పాడయ్యే అవకాశం. దీన్ని ఫుడ్ పాయిజనింగ్ అంటాం. ఇది రెండు రకాలండి. ఇది రెండు రకాలు. సాధారణంగా ఇప్పుడు నిన్న జరిగిన ఇన్సిడెంట్లో ఇలాగే జరిగి ఉంటుంది. పెద్ద పెద్ద డేగిసాల్లో వాళ్ళు ఏదో ఫంక్షన్ చేసుకున్నారు, పెద్ద పెద్ద డేగిసాల్లో వండారు. సాధారణంగా కాపర్ వెజల్స్ కానీ లేకపోతే అల్యూమినియం వెజల్స్ కానీ ఏదో ఉంటాయి. డేగిసాలు తెలుసు కదా మీకు పాత పాత రోజుల్లో. సో సాధారణంగా అందులో వండిన ఫుడ్ తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో లోపల కిలం ఉంటుంది. అంటే ఎంత తోమినా ఈ డేగిసాల్లో కింద కొంత కిలం, అంటే వాడి వాడి రిపీటెడ్గా వాడుతూ ఉంటారు కదా, ఎక్కడో వీళ్ళు దాన్ని అద్దెకి తెచ్చుకుని వాడుతుంటారు. లోపల కొంతైనా కిలం ఏదో అక్కడక్కడ అంటూ ఉంటుంది. ఈ కిలం వల్ల కూడా కెమికల్ పాయిజనింగ్ అయ్యే అవకాశం, అంటే ఫుడ్లో ఆ కిలం కలిసే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఫుడ్ తీస్తున్నప్పుడు డేగిసాల్లోంచి ఇంకా ఆఖరి ఫుడ్ తీస్తున్నప్పుడు కూరలు కానీ సాంబార్ కానీ మనకి రైస్ కానీ తీసేటప్పుడు కొద్దిగా ఆ కిలం కలిసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే రెండు రకాల అవకాశాలు ఉన్నాయండి. రెండు రకాల అవకాశాలు. ఒకటేమో కెమికల్ పాయిజనింగ్, ఆ కిలం కలిస్తే అంటే ఆ డేగిసాల్లో కింద అంటుకుని ఉన్న కిలం, అంటే అంతకుముందు వండినవి అదంతా ఎంత ఎంత క్లీన్ చేసినా ఆ పాత్రే అటువంటిది. సో కొద్దిగా కిలం కనుక కూరల్లోనో సాంబార్లోనో దేంట్లోనో కలిసిందనుకోండి, లేకపోతే అన్నంలోనో బిర్యానీలోనో కొంచెం కిలం కలిసిందనుకోండి, దాన్ని కెమికల్ పాయిజనింగ్. కిలం అంటే కెమికల్ కదా, దాన్ని కెమికల్ పాయిజనింగ్ అంటారు. పొరపాటున అది కనుక ఎవరైనా తింటే అది కనుక ఎవరైనా తింటే సిక్స్ అవర్స్ లోపల, ఆరు గంటల లోపల వాళ్ళకి వామిటింగ్స్ మొదలైపోయి కడుపు నొప్పి, వాంతులు, విపరీతమైన కడుపు నొప్పి, విపరీతమైన వాంతులు ఇవన్నీ మొదలైపోతాయి. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళకి ఒంట్లోంచి నీరు పోతూ ఉంటుంది. అలాగే కెమికల్ పాయిజనింగ్ వల్ల వాళ్ళు కూడా రీనల్ ఫెయిల్యూర్, అంటే చివరికి కిడ్నీస్ డ్యామేజ్ అయ్యి వాళ్ళు కూడా ప్రమాదంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది వెంటనే ఆరు గంటల లోపల జరిగిపోతుందండి. కెమికల్ పాయిజనింగ్ అనేది ఆరు గంటల లోపల జరిగిపోతుంది. అలా కాకుండా అలాంటి ప్రాబ్లం ఏం లేదు, మామూలుగా వీళ్ళు తిన్న మామూలుగా వీళ్ళు తిన్నప్పుడు వీళ్ళకి ఏం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళు పాపం ఆ ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు శుభ్రంగా భోంచేశారు, వాళ్ళకి ఏమీ కాలేదు, వాళ్ళంతా బాగున్నారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం రాలేదు. కానీ అది ఆ పిల్లలకి చేరేటప్పటికి లేట్ అయిపోయింది. ఆ పిల్లలకి చేరేటప్పటికి దగ్గర దగ్గర పన్నెండు గంటలు, అంటే తొమ్మిది నుంచి పన్నెండు గంటలు దాటిపోయింది. ఆ పిల్లలు అది లేటుగా తినటం వలన ఇన్ఫెక్టివ్ పాయిజనింగ్ అంటాం దాన్ని. ఇన్ఫెక్టివ్ పాయిజనింగ్, దాంట్లో బ్యాక్టీరియా, అంటే ఫుడ్ లేట్ అయిపోవడం వలన ఫుడ్ పాడైపోయి, అంటే తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటలు దాటిపోయి, పన్నెండు గంటలు దాటిపోవడం వలన వాళ్ళకి చేరేటప్పటికి ఆ సమోసాలు బిర్యానీ వాళ్ళకి చేరేపటికి దగ్గర దగ్గర వండి పన్నెండు గంటలు దాటిపోయి ఉంటుంది. తొమ్మిది నుంచి పన్నెండు గంటల కంటే maximum allowed is twelve hours అండి. అంతకంటే అసలు తొమ్మిది గంటల లోపలే తినేయాలి వండిన తర్వాత, లేదా పన్నెండు గంటలు మ్యాక్సిమం. అది అదేనా అదేనా చాలా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకో, ఎటువంటి ఎలా వండారు ఇవన్నీ ఇంపార్టెంట్. చెప్పాను కదా, డేగిసాల్లో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు అయితే కొంత నయం కొంత నయం ఎందుకంటే దాంట్లో తుప్పు పట్టే అవకాశం ఉండదు, స్టెయిన్లెస్ స్టీల్ కదా, ఈ కిలం అది అవకాశం ఉండదు. సో ఇన్ఫెక్టివ్ పాయిజనింగ్ ఇది ఎప్పుడు, ఇది పొరపాటున అటువంటి ఫుడ్ కనుక తింటే, అంటే పన్ తొమ్మిది నుంచి పన్నెండు గంటలు దాటిపోయిన తర్వాత కనుక ఆ ఫుడ్ తింటే, ఆ ఆ సమోసాలు ఆ మన ఈ బిర్యానీ అవి తిని ఉంటే వాళ్ళు ఈ ఆశ్రమంలో వాళ్ళు కనుక తింటే వాళ్ళకి ఇన్ఫెక్టివ్ పాయిజనింగ్. ఇది ఆరు గంటల లోపల వాళ్ళకి వాంతులు అయిపోయి వాళ్ళు సీరియస్ అయ్యి ఉంటే దాన్ని కెమికల్ పాయిజనింగ్ అంటాం. ఎందుకంటే మనం సాధారణంగా ఆరు గంటల లోపల వాళ్ళకి ఫుడ్ వెళ్ళే అవకాశం లేదు, మిగిలిన ఫుడ్డే కదా వాళ్ళకి ఇచ్చేది, మిగిలిన ఫుడ్డే కదా వాళ్ళకి ఇచ్చేది. సో ఇన్ఫెక్టివ్ పాయిజనింగ్ అంటే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ, ఎక్కువ బ్యాక్టీరియా వల్ల ఈ ఇన్ఫెక్షన్, ఆ ఫుడ్లో ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందండి. ఫుడ్లో ఇన్ఫెక్షన్ వచ్చి అది పాడైపోతుంది, ఫుడ్ పాడైపోతుంది. అది ఆరు గంటల తర్వాత అంటే సిక్స్ అవర్స్ లోపల వాళ్ళకి ఏం తెలియదు. తిన్న ఆరు తిన్న ఆరు గంటల లోపల వాళ్ళకి పెద్దగా తేడాలు ఉండవు. తిన్న తర్వాత ఆరు గంటల తర్వాత అంటే నిన్న పొద్దున్న కనుక తిని ఉంటే నిన్న మధ్యాహ్నానికో సాయంత్రానికో మొదలై ఉంటాయి సమస్య. విపరీతమైన లూజ్ మోషన్స్, కడుపు నొప్పి, వాంతులు. ఫస్ట్ లూజ్ మోషన్స్తో మొదలవుతుందండి. ఇక్కడ ఇక్కడ వాంతులతో మొదలవుతుంది. కెమికల్ పాయిజనింగ్ అనేది వాంతులతో మొదలవుతుంది. ఇక్కడ loose motions, first loose motions మొదలవుతాయి, కడుపు నొప్పి, లూజ్ మోషన్స్, తర్వాత వాంతులు, విపరీతమైన కడుపు నొప్పి, ఇంకా అసలు చాలా విపరీతంగా విరోచనాలు అయిపోతాయి, విపరీతంగా విరోచనాలు వాంతులు అయిపోతాయి. అలాంటప్పుడు వెంటనే పిల్లల్ని హాస్పిటల్లో ఇమీడియట్గా అడ్మిట్ చేసేయాలి. వాళ్ళు అక్కడ హాస్పిటల్లో వెంటనే ఐవి ఫ్లూయిడ్స్ పెడతారండి. రింగర్ లాక్టేట్ అని, నార్మల్ సలైన్ అని, రింగర్ లాక్టేట్ అని, నార్మల్ సలైన్ అని, అలాగే ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్, ఇంజెక్షన్ ఓఫ్లాక్ససిన్ అని, ఇంజెక్షన్ మెట్రోజిల్ అని, ఐవి అంటే అదేంటి మనం ఈ injections, injection ofloxacin, injection Metrogyl ఇవన్నీ పెడతారండి. ఇక్కడ కూడా పెడతాం సేమ్ థింగ్. ఒకవేళ ఈ ఈ కెమికల్ పాయిజనింగ్తో వచ్చినా సరే ఈ ఇంజెక్షన్స్ అన్నీ ఇస్తాం. కెమికల్ పాయిజనింగ్తో వచ్చినా సరే మనకి we are not sure కదా, అంటే అంత హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఇది కెమికల్ పాయిజనింగ్ అని చెప్పలేం కదా. ఈ ఇంజెక్షన్సే ఇస్తాం. ఐవీ ఫ్లూయిడ్స్ అందరికీ ఇవ్వాలి, ఎందుకంటే విపరీతంగా ఒంట్లోంచి నీరు పోతుంది, వాంతులు అవుతున్నాయి, విరోచనాలు అవుతున్నాయి, కడుపు నొప్పి. సో ఆ విధంగా ఇంజెక్షన్ ఓఫ్లాక్ససిన్, ఇంజెక్షన్ మెట్రోజిల్, ఈ ఆర్ఎల్ అనేది రింగర్ లాక్టేట్ అనే బాటిల్స్, సలైన్స్, అలాగే నార్మల్ సలైన్ అనే బాటిల్స్, ఇవన్నీ విపరీతంగా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళలోంచి ఒంట్లోంచి నీరు పోతూ ఉంటుంది.
ఇలా ఇన్స్టెంట్గా ట్రీట్మెంట్ ఇస్తే ninety nine percent survival rate ఉంటుంది. ఒకవేళ పొరపాటున లేట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మెల్లగా ముందు ఈ ఒంట్లోంచి నీరు పోవడం వలన హైపోవోలీమియా అంటారంటే వెళ్ళగా మెల్లగా వాళ్ళకి బీపీ బాగా తగ్గిపోయి ఒంట్లోంచి నీరు విపరీతంగా పోయి విరోచనాలు వాంతుల వల్ల దాంతో ఒంట్లో ఒంట్లోంచి నీరు పోవడం వలన బాగా ఒంట్లో నీరు తగ్గిపోయి హైపోవోలీమియా అంటారంటే నే సాధారణంగా ఒంట్లో మనకి బ్లడ్ బ్లడ్ వాటర్ అన్నీ కలిసి ఉంటేనే కదా మనం మన శరీరం సెవెంటీ పర్సెంట్ వాటర్ కదా. ఒంట్లో విపరీతంగా వాటర్ పోవడం వలన హైపోవోలీమిక్ షాక్ అంటాం. హైపోవోలీమిక్ షాక్ అంటే ఒంట్లో నీరు తగ్గిపోవడం వల్ల బాగా బీపీ తగ్గిపోయి నీరసించిపోయి కిడ్నీకి రక్త ప్రసరణ లేక మెల్లగా కిడ్నీ డ్యామేజ్ మొదలైపోతుంది కిడ్నీ డ్యామేజ్ మొదలైపోతుంది. ఇంకోటి ఇన్ఫెక్షన్ వల్ల సెప్సిస్ కూడా వచ్చే అవకాశం. సెప్సిస్ అంటే ఇప్పుడు what is sepsis? మామూలుగా రక్తంలో కనుక బ్యాక్టీరియా చేరితే రక్తంలో కనుక బ్యాక్టీరియా చేరితే దాన్ని ఇన్ఫెక్షన్ అంటాం. అదే రక్తంలో కనుక బ్యాక్టీరియా ఎక్కువైపోయి చీముగా మారితే దాన్ని సెప్సిస్ అంటాం. అంటే రక్తంలో చీము చేరిందనమాట, దాన్ని సెప్సిస్ అంటామండి. అంటే విపరీతంగా బ్యాక్టీరియా ఎక్కువైపోయి అది చీముగా మారితే బ్యాక్టీరియమియా, సెప్టిసీమియా. అంటే రక్తంలో బ్యాక్టీరియా చేరితే దాన్ని బ్యాక్టీరియమియా అంటాం. అదే రక్తంలో కనుక చీము కనుక చేరితే దాన్ని సెప్టిసీమియా అంటాం. అంటే తేడా అది బ్యాక్టీరియమియా, సెప్టిసీమియా. బ్యాక్టీరియమియా అంటే బ్యాక్టీరియా ఉన్నాయి, అది కొంచెం పెరుగుతున్నాయి. సెప్టిసీమియా అంటే బ్యాక్టీరియా చీముగా మారిపోయాయి, అంత ఎక్కువైపోయి సెప్సిస్. సెప్సిస్ అంటే రక్తంలో చీము. దా అప్పుడు కూడా రీనల్ ఫెయిల్యూర్లోకి వెళ్ళే అవకాశం ఉంది. రీనల్ ఫెయిల్యూర్లోకి వెళ్ళే వీళ్ళిద్దరూ కూడా ఒక ముగ్గురు పిల్లలు పోయారంటే వాళ్ళు రీనల్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయారు, లేకపోతే హైపోవోలిమిక్ షాక్ అంటే రక్ ఒంట్లో నీరు పూర్తిగా పోవడం వలన దాని ద్వారా కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళి renal kidney failure, renal failure, అదే రీనల్ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళి పోయి ఉంటారు. బట్ ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి. ఫుడ్ ఎవరికి కూడా అలా పొరపాటున కూడా ఇవ్వకండి. మీరు ఒకవేళ ఎవరికైనా ఫుడ్ ఇవ్వాలి అనుకుంటే మీరు ముందర కనుక ఇది ఎక్కువైపోతుంది ఫుడ్ అంటే ముందరే ఇన్ఫామ్ చేసి ఆ హాస్టల్కో ఎవరికో ఇన్ఫామ్ చేసి మాకు ఫుడ్ ఎక్కువగా ఉంది మీరు వెంటనే వచ్చి తీసుకుపోండి అని చెప్పాలి. కానీ మనం అంతా తినేసిన తర్వాత మిగిలింది ఇంకో మూడు నాలుగు గంటలు మన దగ్గర ఉంచుకుని అప్పుడు ఇవ్వడం చాలా చాలా ప్రమాదకరం. అలాంటి పనులు చేయకండి. వాళ్ళు అనవసరంగా డ్యామేజ్ చేసిన వాళ్ళు అవుతాం మనం. ఇదే జరిగింది నిన్న. వాళ్ళు ఎవరో అక్కడ ఫంక్షన్ చేసుకున్నారు, అంతా అయిపోయిన తర్వాత బాగా మిగిలింది పంపించారు. వాళ్ళు మంచి చేసామనుకున్నారు, వాళ్ళు చాలా దానివల్ల పిల్ల అనవసరంగా చిన్న చిన్న పిల్లలు పోగొట్టారు. So these are the problems. So తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్యలో ఏ ఏది వండినా తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్యలో తినేయాలండి, అంతకంటే ఆలస్యం చేయకూడదు. మ్యాక్ నైన్ అవర్స్ అంటారు, నైన్ అవర్స్ దాటి మ్యాక్సిమం ఒకవేళ కొంచెం చల్లటి వాతావరణం అయితే పన్నెండు గంటల వరకు పర్వాలేదు. మంచి ఎండాకాలం అయితే తొమ్మిది గంటల కంటే ఎక్కువ ఉంచకూడదు వండిన అన్నం.
అది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే ఇంకో విషయం ఏంటంటేనండి, మనం చాలామందిని చూస్తూ ఉంటాం, ఈ చిన్నపిల్లలకి సిరప్లు కొంటూ ఉంటారు. చిన్నపిల్లలకి క్రోసిన్ అని, లేకపోతే డోలో అని, ఏదో ఫెపానిల్ అని, లేకపోతే యాంటీబయాటిక్ సిరప్స్, ఇవన్నీ చిన్నపిల్లలకి మామూలుగా వన్ ఇయర్ లోపల, ఐదేళ్ల లోపల పిల్లలకి వాళ్ళ ఇంట్లో సిరప్లు కొంటూ ఉంటారు. ఈ సిరప్పుల విషయంలో కూడా జా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకసారి ఏదైనా డాక్టర్ మీకు రెండు సిరప్ రాశారు, ఒక జ్వరం ఏదైనా వచ్చింది, దగ్గు వచ్చింది పిల్లలకి, వాళ్ళకి రాశారు. ఆ సిరప్పులు ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత ఐదారు రోజుల్లో వాడేయాలండి. అంతేగాని సగం వాడి మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం అనేది చాలా చాలా ప్రమాదకరం. చాలామంది ఇళ్లలో చూస్తుంటాం, తలుపు తీయంగానే, ఫ్రిడ్జ్ డోర్ తీయంగానే సగం వాడిన ఈ చిన్న చిన్న చిన్నపిల్లల ఫీవర్ బాటిల్స్, యాంటీబయాటిక్స్ అవన్నీ ఉంటాయి. అవి వాడకూడదండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మూత తీసిన తర్వాత అందులో బ్యాక్టీరియా దూరేసాయి, దానివల్ల అవి అది మొత్తం పాడైపోతుంది. అలాంటి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి రెండోది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ కూడా పెద్ద బాటిల్స్ తీసుకొచ్చేసి అది ఓపెన్ చేసేసిన తర్వాత కొంచెం తాగి ఫ్రిడ్జ్లో పెట్టడం, అలా వారాలు వారాలు ఉంచేస్తుంటారు కూల్ డ్రింక్స్. అది కూడా చాలా ప్రమాదం అండి. ఎందుకంటే తీయటి పదార్థాలు అవి, దాని నిండా షుగర్ ఉంటుంది. షుగర్ ఉన్న చోట బ్యాక్టీరియా చేరిపోతే మూత తీయనంత వరకు పర్వాలేదు, ఒకసారి మూత తీశారంటే మాత్రం ఇరవై నాలుగు గంటల లోపల వాడేయాలి అంతే. ఐదారు రోజులు ఈ చిన్నపిల్లల బాటిల్స్ అంటే ఈ ఈ ఈ క్రోసిన్, డోలో ఇలాంటి సిరప్స్ ఉంటాయి, అది పర్వాలేదు, ఒక ఐదారు రోజులు ఓపెన్ చేసి ఉండొచ్చు, బాటిల్ కంప్లీట్ చేసి అవగొట్టేయాలి. అంతేగాని సగం వాడి ఫ్రిడ్జ్లో పెట్టడం అనేది తర్వాత రెండు మూడు నెలల తర్వాత వాడడం చాలా ప్రమాదకరం. ఈ పెద్ద పెద్ద థమ్సప్లు, కోకులు, ఈ బాటిల్స్ కూడా సాధ్యమైనంత వరకు ఓపెన్ చేసిన తర్వాత వీలైనంత తొందరగా వాడేయాలి. అవి ఓపెన్ చేసిన తర్వాత కొంచెం వాడింది మళ్ళీ రేపు, మళ్ళీ ఎల్లుండి, అలా వారాల తరబడి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఓపెన్ చేసిన తర్వాత అది షుగర్ కంటైనింగ్ లిక్విడ్ కనుక అది దాంట్లో కూడా బ్యాక్టీరియా చేరిపోయే ప్రమాదం ఉంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే నిన్న అది ఆ ప్రాబ్లం చూస్తే చాలా బాధ అనిపించింది. ఓకే, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఫుడ్ ఇచ్చిన వాళ్ళు కూడా మంచి చేద్దామని ఇచ్చారు, కానీ ఈ చిన్న విషయాలు తెలియక ఒకసారి వండిన ఫుడ్, ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున్న తొమ్మిదింటికి మనం వంట వండాం, పొద్దున్న తొమ్మిదింటికి వంట వండాం, సాయంత్రం నాలుగింటి లోపల తినేయాలి. లేదు మహా అయితే ఆరు ఏడు అంతే, అంతే తప్ప అలా టైం అర్ధరాత్రి అయినా తినచ్చు, రేపు పొద్దున్నైనా తినచ్చు అనుకోవడం మాత్రం పొరపాటు. అందులో ఎండాకాలంలో ఫుడ్ తొందరగా పాడైపోతుంది. చలికాలం అయితే కొంత ఎక్కువసేపు ఉంటుంది ఫుడ్, మీ అందరికీ తెలిసిన విషయమే. నైన్ టు ట్వెల్వ్ అవర్స్ అంటాడు, అంటే తొమ్మిది గంటలు తొమ్మిది గంటల లోపు తినేయాలి, మ్యాక్సిమం పన్నెండు గంటల లోపులు తినేయాలి, అంతే తప్ప అంతకంటే ఎక్కువ నిలవ ఉండదు, ఫుడ్ పాడైపోతుంది. ఎండాకాలం జాగ్రత్త. వింటర్ కొంత నయం, అది కూడా పూర్తిగా ఉంచేయమని కాదు, వింటర్ కొంత నయం. కొంచెం ఎవరికైనా మీరు ఫుడ్ ఇచ్చేటప్పుడు ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. మీది ఫుడ్ ఎక్కువైపోతుంది అనుకుంటే ముందరే వాళ్ళకి ఇన్ఫామ్ చేసి ఇంకో మేము ఫుడ్ పంపిస్తున్నాం అని చెప్పి ముందరే పంపించేయండి. అంతేగాని మీది అంతా అయిన తర్వాత మిగిలింది చూసి అప్పుడు పంపించి వాళ్ళు ఎప్పుడు తింటారో చాలా జాగ్రత్త.